ఇద్దరి భార్యాభర్తల మధ్య నెలకొన్న గొడవలతో వేగలేక మొదటి భార్య అడ్డు తొలగించుకోవాలని 20,000 సుపారీ ఇచ్చి తాళి కట్టిన భార్యను భర్త హత్య చేయించాడని మెదక్ రూరల్ సీఐ కేశవులు బుధవారం మధ్యాహ్నం 4 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో వెల్లడించారు. రూరల్ సీఐ కేశవులు తెలిపిన వివరాల ప్రకారం హవేలీఘన్పూర్ మండలం తొయిట గ్రామానికి చెందిన మంద సంగమణి ఈ నెల 11న అర్ధరాత్రి దారుణ హత్యకు గురైంది. మృతురాలు భర్త ఆశయ్య సంగమణి మొదటి భార్య కాగా రెండో భార్య మంజుల ఉంది. ఇద్దరి భార్యల మధ్య సంసారం విషయంలో నిత్యం గొడవలు జరుగుతున్నాయని, అంతేకాకుండా కొత్తగా కట్టుకున్న ఇల్లు గురించి, పొలాల ఆస్తుల విషయంలో తరచుగా గొడవలు జరుగుతూనే ఉన్నాయని, అందులోనూ ఆశయ రెండో భార్య మంజులతో కలిసి ఉండటం సంగమానికి నచ్చలేదన్నారు. దీంతో గొడవలు ఇంట్లో పెరిగాయన్నారు. నిత్యం ఇంట్లో గొడవల మూలంగా ఆశయ తలనొప్పిగా మారి మనశ్శాంతి లేకుండా పోయిందన్నారు. ఇంట్లో జరిగే గొడవలు తగ్గాలంటే ఎలాగైనా మొదటి భార్య సంగమాన్ని చంపాలని భావించినట్లు సిఐ కేశవులు వెల్లడించారు. ఇందుకోసం పథకం రూపొందించి మార్చబోయిన మహేష్ హత్యకు పథకం వేశాడన్నారు. సంగమాన్ని హత్య చేస్తే 20,000 ఒప్పందం చేసుకున్నాడని, పథకంలో భాగంగా ఆశయ రెండో భార్యతో కలిసి బంధువుల ఊరికి వెళ్ళగానే అదే రోజు రాత్రి 11 గంటల సమయంలో మహేష్, శివకుమార్ కలిసి ఆశయతో చెప్పినట్టుగా ఇంట్లో ఒంటరి ఉంటున్న సంగమణి వద్దకు వచ్చారు. ఇంటి వంటగది నుంచి పొగ బయటకు వెళ్ళడానికి ఏర్పాటు చేసిన రంధ్రంలోంచి లోపలికి వెళ్లారు. నిద్రలో ఉన్న సంగమణి ఇళ్ల పీటతో బలంగా ఆమె గొంతుకు నరికినట్లు చెప్పారు. రక్తం మడుగులో పడి ఉన్న చనిపోయినట్లు నిర్ధారించుకున్న తర్వాత మహేష్, శివకుమార్ కలిసి బెడ్రూమ్ బ్యాగ్లో నుంచి 20,000, సంగమణి కుడి చెవి కమ్మను తీసుకుని ఆమె మెడలో ఉన్న పూసల గొలుసును పుస్తే తెంపుకొని వెళ్ళిపోయినట్లు వివరించారు. విచారణలో ఆమె భర్త భార్య హత్యకు ప్లాన్ చేసిన విషయాన్ని నిర్ధారించి అందుకు కారణమైన వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు మెదక్ రూరల్ సీఐ కేశవులు పేర్కొన్నారు. హత్య మిస్టరీని ఛేదించిన హవేలీ ఘన్పూర్ ఎస్ఐ ఆనంద్ గౌడ్, పోలీస్ సిబ్బందిని రూరల్ సిఐ కేశవులు అభినందించారు. నిందితులు ముగ్గురిని పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు రూరల్ సిఐ కేశవులు వెల్లడించారు.